ఇదే మాట చెప్తున్నారు. మనం యూనిట్గా ఉన్నామనుకో, పడితే ఆ ఊర్లో లేకుంటే ఈ మండలం నుంచి పోండి ఒక పది మంది అక్కడ తెలుసుంటే చాలు, ఆ భయానికి వాళ్ళు ఆ వీళ్ళు కూడా ఉన్నారు అనేది తెలుస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు నుంచి అందరం కలిసికట్టుగా పనిచేద్దామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. పాతదాన్ని మనం కలవమని ఎప్పుడు అనుకోవద్దు. ఇప్పుడు ఇప్పుడు ఇంప్రూవ్ అవుతున్నాం. కష్టపడి మనం అంతా ఒకే యూనిట్ ఉండి మన కుల సహాయం, మనం ఇంకోటి మన ఏ వృత్తిలో ఉన్నా కూడా మన కులానికి కొంత సహాయం చేయండి. ఎవరైతే ఉన్నారో ఆ వృత్తికి ఇప్పుడు తమ్ముడు విలేకరు చెప్పిండు, ఏదన్నా అవసరం అనుకుంటే మరి కలెక్టరేట్లో కూడా తమ్ముడు ఏదైనా పని చెప్తే కూడా అవుతుంది. ఎందుకంటే ఈనాడు విలేకరు కాబట్టి ఖచ్చితంగా అవుతుంది. మరి నా పేరు కోరే సత్యనారాయణ, కరీంనగర్. నేను ఎలక్ట్రిసిటీలో సీనియర్ ఇన్స్పెక్టర్గా పనిచేసి రిటైర్డ్ అయ్యాను. ప్రస్తుతానికి హైదరాబాద్లో విజిలెన్స్లో పనిచేస్తున్నాను. నేను జిల్లా ప్రధాన కార్యదర్శి. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మండలం మరియు విలేజ్ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you. ఇప్పుడు అధ్యక్షుల వారు మాట్లాడవలసిందిగా
అన్న ఒక్క నిమిషం. ఇప్పుడు మీరు వచ్చిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఇలా సంతకాలు వచ్చిన వాళ్ళు ఇరవై మంది ఉన్నారు అంతే.
ఎవరైతే ఉన్నారో దయచేసి సంతకం పెట్టండి.
అందరు పెట్టారు.
అక్కడికే పోండి, వాళ్ళ దగ్గరికే పోండి. కనకయ్య గారు కొంచెం ఆ బుక్ తీసుకొని పోండి వాళ్ళ దగ్గర.
ఓ తిరుపతి
రాయని వాళ్ళు ఉంటే మీరే పేరు రాయండి, సంతకం తీసుకోండి.
వాళ్ళ పేరు కాదు,
పేర్లు లేని వాళ్ళు ఎవరు
రచన అయితే వెళ్ళిపోయిండు.
మన దాంట్లో ఎవరు ఎవరు లేవో వాళ్ళు రాయాలి. ఎందుకంటే నువ్వు నువ్వు రాసిన మాత్రం నువ్వు అనుకుంటావు సపోజ్.
నేను నేను రాసిన ఇప్పుడు.
నేను నేను అలా రాసి వచ్చిన.
అధ్యక్షుల వారు వినండి, అధ్యక్షుల వారు మాట్లాడేది మీరు అందరూ వినాలా? వచ్చిన మీరు పెట్టుకుంటే ఆయన మాట్లాడేది ఎట్లా చెప్పండి.
ఏ పెట్టు పెట్టుకో మరి.
నారాయణ పెట్టిండా? ఎట్లా పెట్టలే? మళ్ళా గంట వన్నా మూలకు.
ఇప్పుడు వచ్చే.
ఏ అప్పుడు వచ్చిండు నీ ఆడ అల్లనే పండే, ఇంకా ఇప్పుడు వచ్చాడు.
ఇప్పుడు వచ్చింది.
మా గౌరవ అధ్యక్షులు నారాయణ గారు, దొరకొండ నారాయణ గారు, ఉపాధ్యక్షులు ముత్యాల రాజయ్య గారు, సెక్రటరీ సత్యనారాయణ గారు, చంద్రయ్య గారు, మల్లేష్ అన్న, ఈనాడు విలేకరులు వెంకటేష్ అన్న, కనకయ్య గారు, మాతో వచ్చిన వాళ్ళు మిత్రులు స్వామి కరీంనగర్ జిల్లా నుంచి.
క్యాషియర్ సాబ్ పేరు.
ఆయన చెప్పకుండా ఎందుకంటే భోజనం ఉంటాయి కాబట్టి ఆయన ఇంతమంది మీరు మాట్లాడారు కానీ మన సంఘంకి ఏమి ఇబ్బంది అవుతుందని ఒక్క ముచ్చట ఎవరి దగ్గర నుంచి రాలేదు. అంటే మీరు అందరూ హ్యాపీగా ఉన్నట్టు అనిపించింది నాకు సంఘం తరఫున. అంటే మీరు మీరు సాల్వ్ చేసుకుంటున్నారా, మీకు జిల్లా తరపున, లేకుంటే మనకు మనకు ఏమేమి కావాలో, మనకు ఆర్థికంగా మనం ఏమేమి ఇబ్బందులలో ఉన్నాం ఎవరు అడుగుతలేరు. అసలు సంఘం సంఘం అంటే ఏంటి, అసలు సంఘం ఎందుకు పెట్టుకుంటున్నాం, అసలు సంఘం ఎందుకు చేయాలి, బతకలేమా సంఘం లేకుండా బతకలేమా? ఆరాంగా ఇవ్వాల పని వాళ్ళు చేసుకుంటారు. సంఘం ఉండడం వల్ల ఒక యూనిట్ ఉంటుంది. మనకు కాకుండా వేరే వాళ్ళు అదర్ క్యాండిడేట్స్ మన ఇంటికి రావడానికి భయపడతారు ఒక సంఘం ఉండడం వల్ల. అది లేకపోతే ఏమైతుంది, ఏముండదు. రెండవది మనకు కావాల్సింది కుండలు. కుండల వృత్తి ఇప్పుడు దాదాపు చాలా మంది చేయట్లేకపోవచ్చు, చేయకపోయినా పర్వాలేదు, కానీ వృత్తి మనది అదే. కుమ్మరోళ్ళం అంటేనే కుండలు. ఆ కుండల వృత్తిలో మనకు నైపుణ్యం లేకపోవచ్చు, మనం చేయకపోయట్లేదు చేయట్లేదు, కానీ చేసే వాళ్ళకు అవసరం అది. ఒక కొద్ది ఒక మనం చూడకపోవచ్చు, నా అనుకుంటాను ఇంకొక పదిహేను ఇరవై సంవత్సరాలల్లా కుండలు తింటేనే మంచి బతకడు లేకుంటే సత్తడు అనేది ధోరణి వస్తుంది ఇప్పటి వరకు. కానీ అది మనం చూసి చూడకపోవచ్చు. నేను అనుకుంటాను ఇప్పటికి ఒక టెన్ పర్సెంటేజ్ వచ్చింది కుండలలో తింటే మంచిది. ఛాయ గిలాసులు కూడా ఇవాళ కుండలలో పోతారు. మన కరీంనగర్లో కాదు చూడండి, ఎన్టీ రామారావు బొమ్మ కాడ
Incoming call from Kanukaya R M D songwriter ident.
దాంట్లో ఏం అర్థం ఏంటిది, దీనిలో తాగితే మంచిదనే కదా తాగుతున్నారు.
మారి
ఎందుకు మనం అవాయిడ్ చేసుకున్నాము?
అది మారిపోవాల ప్లాస్టిక్ సామాన్ అని.
దాని ఉద్దేశం ఏంటంటే మనకు కావాల్సింది అది కూడా వస్తుంది. అది వచ్చేదాకా మన క్యాస్ట్ ఇలా కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది.
వచ్చింది
నేనంటే నేను కరీంనగర్ ఉంటా, ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమందికి తెలిసి ఉంటా నేను. వాళ్ళు నా దగ్గరికి ఎప్పుడన్నా వస్తే నేను ఇచ్చే రెస్పాన్సిబుల్ మర్యాద ఏదో చూడనట్టు లేకుంటే ఉట్టుకొచ్చినట్టు అయితే ఉండా అనుకుంటాను నేను. నేను అందరితోటి కులం అంటే కొంచెం నాకు పిచ్చి అభిమానం. ఎవ్వరు ఎక్కడ వచ్చినా నా వంతు మర్యాద నేను మాట్లాడతాను, వాళ్ళ పని ఏందో చేసి పెడతాను. అయితే ఇవన్నీ మనకు లేవు, మన దగ్గర లేవు. మిగతా ఇప్పుడు కుండల ప్రాబ్లం చాలా మందికి ఉన్నది. కుండలు చేసే కాడ మట్టి లేదు. మన కుండలు ఎప్పుడో నా కొడుకులు అందరూ ఆకర్షించుకున్నది రాజకీయాలు, గవర్నమెంట్ మొత్తం కుండలకు కావాల్సిన మట్టి ఇవాళ కంటే లేదు. అసలు వృత్తి చేస్తే ఒక బాధ ఉంటే అదొక బాధ. ఇప్పుడు రాబోయే కాలంలో మిషన్లు ఇప్పుడు మనం ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు ప్లాస్టిక్ అంతా మనదే, కానీ మనం మిషన్లు పెట్టుకోవట్లేదు. మనం బిజినెస్ లేము, మనం మనం వృత్తిలో ఉన్నాం.
అట్లా
మన మన వృత్తిలో కూడా బిజినెస్ చేసే ఉన్నాయి మిషన్లు, కానీ మనం వాడతలేము. కుండలు, పళ్ళ్యాలు, ఇవాళ మనం చేసేటి అవి గిలాసులు, చాయ్ గిలాసులు, ఇవన్నీ మన వృత్తికి సంబంధించినవి కదా. ఆ వరకు ఒక యాభై ఏళ్ళ కింద ఇవన్నీ ఉన్నాయా?
లేవు.
దేనిలో నడిచింది ఇదంతా?
మట్టి పాత్రల.
మన కుండల మీదే నడిచింది.
మట్టి ఉండే పాత్ర
దొడ్డికి పోవాలన్నా ముంత కావాలన్నా మన కుమ్మరి ముంతే ఉండే. అవన్నీకి మిషన్లు వచ్చి ఎవడో పైసలు ఉన్న మహారాజు వాడు కంపెనీ పెట్టుకొని మనల్ని మొత్తం తీసి కడుతున్నాం వారికి.
అంతే.
మరి మనం రాబోయే రోజులలో మనకి కూడా వస్తాయి, మనం కూడా చేయొచ్చు. బిజినెస్ లో ఇప్పుడు చేసేటోళ్ళు ఉన్నారు. మనకి ఇంకా ఏమన్నా ఇబ్బందులు ఉంటే మేము కరీంనగర్ జిల్లాలో ఉంటాం. మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే మా మమ్మల్ని కావచ్చు, మాతో కాకపోతే మేము జిల్లా కూడా తీసుకుపోతాము. ఎందుకంటే మీకు ఏమన్నా ఉంటే మాకు రైటింగ్లో ఇచ్చినా పర్వాలేదు, మీ లెటర్ ప్యాడ్ ఇచ్చినా మీ ఇప్పుడు ఏదైతే కొత్తగా ఎన్నుకున్న మండలి వాళ్ళు ఉన్నారో వాళ్ళ ద్వారా మాకు అందజేస్తే మా వంతు సహాయం మేము చేస్తాం. ఇందులో పైసలు ఇంకో వెనుకట్లాగా ఏదో మేము తీసుకుంటాం అనేది లేదు, అందరు స్వచ్ఛంద సేవలే చేస్తున్నారు. మీరు కూడా ఎప్పుడన్నా పిలిచినప్పుడు కరీంనగర్ జిల్లాకు ఒక్కడుగు మీకు దగ్గర ఉంటది. ఓ యాభై మంది ఇరవై మంది వస్తే చాలా మంచిది. ఇంకా మనం కావాలనుకుంటే ఒక పని చేయాలని కోరిక ఉంది, అదే మన విలేకర్ గారి సహాయం దానిలో ఉంటుందని కోరుకుంటున్నా, ఆయన చేయాలి. ఎప్పుడైతే మనం కలెక్టర్ ముట్టడి చేయాలి, మనకు ప్రతి ఊరికి మట్టి కావాలి, కర్ర కావాలి, జాగియాలి, ప్లస్ మనకు కావాల్సిన కమిటీ హాల్ ఇవ్వాలి. ఇవి మనం కొట్లాడాలంటే కలెక్టర్ను రాజకీయ నాయకులను ఒత్తిడి చేయాలి. ఒత్తిడి చేయాలంటే దానికి ఏం చేయాలి, మనం ఓ రెండు మూడు వేల మందితోటి మనం పోయి కలెక్టర్కు మెమోరాండం ఇవ్వాలి. ఇవ్వాలంటే ప్రతి ఊరు నుంచి యాభై మంది, ఒక మండలం నుంచి వంద మంది, రెండు వందల, ఇప్పుడు మొత్తం జిల్లాలో మొత్తం పదహారు మండలాలు ఉన్నాయి. మండల మండలానికి ఒక వంద రెండు వందల మంది వస్తే మనం అనుకున్న పని సాధించవచ్చు. అప్పుడన్నా కుమ్మరోళ్ళు ఉంటారని రాజకీయాన్ని తెలుస్తుంది. ఏ రాజకీయ నాయకులు అయినా ఏ పార్టీ ఉన్నారా మీరు, ఎంతమంది ఉన్నారా మీరు,
అలా కనబడతలేము.
అంతే కదా, ఎవరు వస్తలేరు.
ఎవరి పని ఆడు చేసుకుంటున్నాం.
కరీంనగర్ జిల్లాలో నేను పోయినసారి ఉన్నప్పుడు ఒక హాస్టల్ కట్టుకోవాలని ఒక రెండు సంవత్సరాలు తిరిగిన, ఎవ్వరు రమ్మన్నా ఒక పది మంది ఐదు మంది కంటే ఎక్కువ రాలేదు. గంగుల కమలాకర్ దగ్గరికి పోతే ఆ అంతకుముందు ఆయన శ్రీధర్ బాబు ఉండే, ఏం చేస్తాడు ఇప్పుడు వందల మంది పోతే వాడు భయపడతాడు, ఏ వీళ్ళ కూడా ఉన్నారు అని. ఒకవేళ అక్కడ కరీంనగర్ జిల్లాలో మనకు ఒక కమ్యూనిటీ హాల్ అయింది అనుకోండి, అది ఒక ఇబ్బంది సొంతం కాదు, అది అందరిది. ఊర్లోనే కుమ్మరి అనే వ్యక్తి అందరికి. ఇప్పుడు మన ఊర్లో కమ్యూనిటీ హాల్ కడతారు, అది ఎవరి సొంతం ఒక్కరిదా? కుమ్మరుల మెంబర్షిప్ ఉన్న మీ ఊరికి మొత్తం వర్తిస్తుంది. అలాగనే మీరు అందరు ఏదైనా అయినప్పుడు పిలుపునిచ్చినప్పుడు మా కోరిక మేరకు ఆ మండలం నుంచి మీరు ఎంతో కొంతమంది వస్తే మనం అనుకున్న పనులు సాధిస్తాం. ఇంకా ఏమన్నా మీకు ఏమన్నా నాతోటి మాట్లాడాలి, ఇవి కావాలి అని అనుకున్న వాళ్ళు చెప్పచ్చు.
మన మండలికి ఏమైనా అవసరం ఉంటే కూడా ఇప్పుడు ప్రపోజల్ పెడితే ఆలోచిస్తారు సంఘం.
ఆ మీ మీకు ఏమన్నా కావాలన్నా మీరు ఎప్పుడైనా తీసుకొని ఇంకా నేనే మీకు
Incoming call from Chinna identified by Truecaller.
ఇప్పుడు ఇప్పుడు తెలుగు
ఇంకా ఇప్పుడు కాదు ఎప్పుడైనా మీరు చేస్తాను, మీకు ఇంకా ఇప్పుడు కాదు ఎప్పుడైనా మీరు చేస్తాను.
ఇప్పుడు తెలుగు తెలుగుట్లో కూడా
ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు
పటేల్
కుమ్మరికెళ్ళి సర్పంచ్ అయిందట.
తీసుకుంటాను.
బాగా
ఆయన రెండు గుంటల కమిటీ హాల్కి ఇచ్చిందట తెలుగుట్ల కుమార్ సర్పంచ్.
తీసుకుంటాను, మనం వాడుకుంటలేము వాళ్ళు వాళ్ళు అదే చెప్తున్నా కదా.
అరే మీరు కూడా తయారు చేయండి రా ఇక్కడ.
ప్రతి ప్రతి ఎమ్మెల్యే దగ్గర గుంజుకోవచ్చు మనం. గుంజుకునే హక్కు మనకున్నది. మన పైసలు వాళ్ళ వాళ్ళు ఎట్లాగే చేయట్లేదు, కానీ మనం చేయట్లేదు ఆ పని. నాకెందుకు, నాకేమొస్తుంది?
బాబు నేను ఇప్పుడు కాదు,
గుంజుకోవాలి, తిరగాలి.
గోపాలరావు కాడ మీటింగ్ పెట్టినాము. గోపాలరావు కాడ మీటింగ్ పెడితే మనకు
గోపాలరావు
అది మనం మూడు మండలాలు ఇంకా
మూడు మండలాలు.
అది మళ్ళీ సగం మంది మూడో మండలం.
అవి కూడా కనుక్కోలేదు. ఏమన్నా ఈ ఈ అని అడిగినా
దయచేసి కూర్చోండి లక్ష్మీనారాయణ గారు, వాళ్ళందరికీ ఒక పది నిమిషాలు కూర్చోండి, లేకపోతే ఆగరు మళ్ళా. మల్లేశన్న దా.
మీరు రాయ మొన్న బిల్లు కూడా వచ్చింది కదా, గంగాధరం మండలం పోయినాం. వాళ్ళు కూడా అడిగారు. మీరు రాయండి, మీరు అందరు కూడండి, ఆ లెటర్ పట్టుకొని మన ఎమ్మెల్యే దగ్గర పోదాం.
అందరు చాయ్ తాగండి, ఒక పది నిమిషాలు
మీ ముందు మేము ఉంటాం, మీరు అందరు రండి. ఎంతమంది ఉన్నారు మండలంలో?
చాయ్ తాగండి, దయచేసి చాయ్ తాగండి.
ఒక నలభై యాభై దాకా వచ్చినా మనం
YouTube on Abhayram abhayram abhayram
ఫోన్ నంబర్ ఇవ్వనా? ఒక్క నిమిషం లైన్లో.
కింద ఎవరైనా పేరు రాయని వాళ్ళు ఉన్నారా?
Nine double four zero seven six two six
అందరు ఛాయ్ తాగి ఎవరు కూడా వెళ్ళకూడదు దయచేసి. ఈ యొక్క పది పదిహేను నిమిషాల ప్రోగ్రామ్ అవుతుంది. ఛాయ్ తాగాలి, ఎవరు వెళ్ళిపోకండి.
మిలా మిలా కొద్దిగా ఇక్కడ బాయ్ టైగర్ ఇక్కడ కూర్చోండి. ఫోన్ ఏమో.
ఈ మీటింగ్ మొత్తం యూట్యూబ్ లో లైవ్ వస్తుంది. వస్తుంది ఆల్రెడీ వీడియో వస్తుంది.
యూట్యూబ్లో పెట్టాలి.
కొనుక్కోవాలి.
నువ్వెందుకు అందరికి చేసినట్ట.
ముఖం పెట్టి.